చిత్తూరు నగరంలోని సముద్రంలో శనివారం పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చిత్తూరు ఎమ్మెల్యే గురిజల జగన్మోహన్ ప్రారంభించారు ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటవ తేదీన ఆదివారం కావడంతో ముందస్తుగా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారన్నారు అబతాతలు వితంతువులు వికలాంగులు ఇబ్బందులు పడకూడదని ముందస్తుగా పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు తొలిసారిగా ముందుగా పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టడం హర్షణీయమన్నారు ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ అధికారులు తెలుగుదేశం పార్టీ నాయకులు నగరపాలక సంస్థ అధికారులు పాల్గొన్నారు என்ன ரோ நம்பர் ஏதோ இருக்குது. நான் ガட் பண்ணுறேன். என்ன சும்மா. انا निशा. ரொம்ப வரணும். 0.5 பட பா. பட்டா. 15 இன்சீவ்மென்ட். ஜானியல்ராஜ் அஸ்வின். பிரேமா. కాబట్టి మరొకసారి మీ వార్కు వస్తాను మీ సమస్యలు మీకు ఏమేమి కావాలో అన్ని చెప్తూ ఉంటాడు ఉదయం కాబట్టి సాధ్యమైనంత వరకు అంచెలంచెలుగా చేసుకుంటూ మంచిగా ఒక మంచి స్మార్ట్ టౌన్ చేయాలన్న నా ఆలోచనకి మీ అందరి సహకారం కూడా రాష్ట్రానికి కూడా జరుగుతుంది మన రాష్ట్రానికి రాజధాని ఏది అంటే చెప్పుకోలేని పరిస్థితిలో గత ఐదు సంవత్సరాలు గడిపెండి మూడు రాజధానిలు అని చెప్పాడు ఒక రాజధానిలో ఒక రోడ్ వేయలే వేసిన రోడ్ లో కూడా ఎక్కువ ఇంట్లో కట్టుకోమిటాడు అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తానంటే మనము మన ఇల్లే కాదు మనం మన ఊరు బాగుంటే మన ఇల్లు బాగుంటుంది మన ఇల్లు కూడా బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది సో మనం మన కోసం ఎంత ఆలోచిస్తామో అలా మనం కూడా మన ఊరు కోసమో మన గ్రామం కోసమో మన టౌన్ కోసమో ఆలోచిస్తే మనకు అన్ని మంచి జరుగుతాయి ఈ క్రమంలో ఈ పోస్టింగ్ కూడా జరిగాయి ఉంచాలి ఎందుకంటే నా స్పీడ్ కి తగినట్టు వారు రాత్రి పది గంటలైనా కూడా ఒక అధికారి ఐదు గంటల ఆరు గంటలకి డ్యూటీ అయిపోయింది ఇక నాకేం పనుంది లేని ఇంటికి అయినా సార్ మీరు బిజీగా ఉన్నారు పర్వాలేదు నేను వెయిట్ చేసి ఇంటికైనా వస్తాను అని ఫైల్స్ పట్టుకొని వచ్చి నాతో డిస్కస్ చేసి అనేక డెవలప్మెంట్ల పైన చాలా ఇంట్రెస్టింగ్ గా ఒక అధికారి పనిచేసే అధికారిని నేను చూసిన చిత్తూరు అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇన్స్పిరేషన్ గా అధికారులు అలా పని చేయాలి మనకేదో ఓటేశారు మళ్ళీ ఐదేళ్ల తర్వాతే కదా అప్పుడు పోయి ఏవో హామీలు ఇస్తామని మేమున్నా మాకే ముందులే పోస్టింగ్ ఇచ్చేసారు ఇంకా మమ్మల్ని రెండేళ్ళు మూడేళ్ళు ఎవరు ఏం చేయలేరు అనుకునే అధికారులు కాకుండా మేము కూడా ఏదైనా చేస్తే మాకు కూడా ఆడ శిలా పథకంలో ఉంటుంది అని ఆశించి చాలా కష్టపడి ఐడియాలు ఇచ్చే మన కమిషనర్ గారు అనివార్య కారణాల వల్ల ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ అయిపోయారు అయిన ఇవాళ నేను వస్తుంటే ఫోన్ చేసింది సార్ నేను వచ్చి పెన్షన్ లో పాల్గొనతాను వైనాడు వచ్చి మీరు పాల్గొనండి మంచి పని చేయడానికి ఎప్పుడు మీకు ఆ స్వేచ్ఛ ఉంటుంది ఇంకా కూడా ఈ ఊరికి ఏమైనా సలహాలు ఇవ్వాలంటే ఎక్కడున్నా కూడా ఇవ్వచ్చు మీ సేవలను మేము ఎప్పుడు గౌరవిస్తామని చెప్పాం ఖచ్చితంగా వారు ఈ రోజు వెళ్తున్నారు కాబట్టి మీ అందరి సంవత్సరంలో ఎక్కడున్నా కూడా ఓల్డ్ బస్ స్టాండ్ చేయాలని నేను అడిగిన తక్షణం చాలా లీగల్ గా కావచ్చు ఇంకా అనేక విషయాలు కూడా కోఆపరేట్ చేసి దీన్ని ఎలా డెవలప్ చేస్తే బాగుంటుంది ఆలోచించారు ఇంకా రోడ్ వైడనింగ్ కానీ రోడ్లు వేయడంలో కానీ అన్నింటిలో కూడా ఆమె చాలా షార్ప్ గా సలహాలు సూచనలు ఇచ్చారు వాటిని కూడా రాబోయే కమిషనర్ గారికి కూడా అలాగే సలహాలు సూచనలు ఇచ్చేసి ఎక్కడున్నా కూడా ఒక మంచి పేరు తెచ్చుకునే వారు ఎలాగైతే పాట పడ్డారో మనం కూడా అందరూ పాటుపడి మన చిత్తూరు నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో వచ్చే బాధ్యత నాతో పాటు మీరు కూడా తీసుకోవాలి ఎందుకంటే కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు రాజకీయ పరమైన ఇబ్బందులు వస్తాయి కులాలు మతాలు ప్రాంతాలు ఒకే ప్రాంతానికి డెవలప్ అయిపోయింది మా ప్రాంతానికి కాలేదు లేదా ఒకే వర్గానికి ఏమో న్యాయం జరిగిపోయింది మా వర్గానికి జరగలేదు ఇలాంటివి అనేకంగా క్రియేట్ చేస్తూ ఉంటారు అభివృద్ధి ఎక్కడ ఆగిపోతుంది అంటే అపోహలు ఉన్న కూడా అనుమానాలు ఉన్న